ఈరోజు ఇటు ఇందిరా భవన్లో మాత్రం విస్తృత స్థాయి సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశం యొక్క ప్రధాన ఎజెండా ఏంటి అనే విషయాలను సునీతారావు ఉన్నారు, మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు. మేడం చెప్పండి, ఈరోజు విస్తృత స్థాయి సమావేశంలో ఏ అంశాలను ప్రధానంగా చర్చించారు?
అంటే గతంలో ఖర్గే గారు వచ్చిపోయిన తర్వాత నామినేటెడ్ పదవులే కానీ, అంటే మాకు కావాల్సిన ఇప్పుడు ఒక్కొక్కరికి రెండు రెండు పోస్టులే ఇస్తానన్నారు. సో అవి పెంచమని కూడా అడిగాము. అదే కాకుండా ఆర్గనైజేషన్ స్ట్రెంథనింగ్ కానీ ప్రస్తుత పరిస్థితులు అయితే డిసిసీలను మారవని అంటున్నారు. Because elections ఉన్నాయి కాబట్టి, లోకల్ బాడీ ఎలక్షన్స్కి వెళ్తున్నాం కాబట్టి. అదే కాకుండా పాదయాత్రలో అందరి సమస్యలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కరిని కలిసి, అంటే ప్రతిసారి గాంధీ భవన్లో పెట్టకుండా ఈసారి డిఫరెంట్గా వాళ్ళ జిల్లాలకు వెళ్ళి వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏమున్నాయి అనేది మీనాక్షి గారు స్వయంగా కనుక్కుంటానంటున్నారు. లోకల్ లీడర్స్తో కూడా మాట్లాడతానన్నారు. అంటే vice president, general secretary, frontal chiefs, cell చైర్మన్సే కాకుండా లోకల్గా ఉన్న స్థానికుల సమస్యలు ఏంటి, సో ఎలాంటి కార్యక్రమం ఇప్పుడు మేము చేస్తున్న ఇన్ని కార్యక్రమాలు గ్రౌండ్ లెవెల్లో చాలా వరకు చేరట్లేదు. సో ఎక్కడెక్కడ ల్యాబ్స్ ఉన్నాయో అవన్నీ కూడా కనుక్కుంటానని మీనాక్షి నటరాజన్ గారు తెలియజేయడం జరిగింది. సో దాంట్లో భాగంగా P C C general secretaries, vice presidents, frontal chiefs, S S L chairmans, అన్ని అందరు చైర్మన్స్కి ఒక్కొక్క అవకాశం ఇచ్చారు వాళ్ళ సమస్యలు చెప్పమని చెప్పి. సో తొందరలోనే ఈ వన్ వీక్లో మండల్ బ్లాక్ బూత్కి సంబంధించి కూడా వేస్తానని చెప్పారు. ఆ లిస్ట్ రిలీజ్ చేస్తానన్నారు. అదేవిధంగా కార్పొరేషన్లు ఏదైతే ఖర్గే గారు చెప్పారో అది కూడా రిలీజ్ చేస్తానని చెప్పారు.
కానీ ఇప్పుడు రాష్ట్రంలో జరిగేటువంటి ఏ ఎన్నికలైనా నే నాదే ఘన విజయం అని చెప్పేసి జాగృతి అధ్యక్షురాలు మాజీ ఎమ్మెల్సీ కవిత అంటున్నారు, దానికి ఏ విధంగా?
జాగృతి ఎమ్మెల్యే ఆమె జాగృతి ఎమ్మెల్సీ కవిత గారు రాజీనామా పంపించేశారు. జాగృతి పేరు మీద దోచుకున్నారు, తెలంగాణ పేరు మీద దోచుకున్నారు. దోచుకున్న కమిషన్లలో వాటాలు తేడా వచ్చినాయి కాబట్టి బయటకు వచ్చి మాట్లాడినారు. ఇంకా ఏ విషయం ప్రజల గురించి కొట్లాడుతున్నారా? ప్రజల సొమ్మంతా దోసుకుని తిని నెత్తి మీద ఈరోజు వేల లక్షల వేల కోట్ల అప్పు మా మీద రుద్దినారు. నెత్తికి రెండు మూడు లక్షల రూపాయలు అప్పు పెట్టి ఈమె మాట్లాడడం సోద్యంగా లేదు. నిజంగా కూడా చూసినట్టయితే రెండు వందల కోట్ల ఆస్తులు, వంద కోట్ల ఆస్తులు ఏం తీసుకొచ్చారు? ఈరోజు ఎక్కడ ఉన్నారు? ఎంత పెద్ద ఇల్లు ఉన్నది అక్కడ, ఇల్లే లేదని అంటది కవిత. పెట్టుకునే వాచ్ ఖరీదు ఎంత? ఆమె ఆమె చేసిన లిక్కర్ స్కామ్లో ఎన్ని వేల కోట్లు ఉన్నాయి? అవన్నీ తెలిస్తే బాగుంటుంది కదా. దుబాయ్లో ఇంత పెద్ద విల్లా ఉన్నది, ఆ బుర్జ్ ఖలీఫాలో ఇంకొక ఫ్లాట్ కొన్నదంట. మరి ఆస్తులన్నీ ఎవరి? తెలంగాణ ప్రజలే కావా అని అడుగుతా. ఈరోజు తెలంగాణ ప్రజలకి ఓ ఉద్యమ ఉద్యమకారురాల్ని అని చెప్పిన ఈమె లక్షల వేల కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయని మేము అడుగుతున్నాం. ఈరోజు తెలంగాణ ప్రజలకి పదేళ్ళల్లో వీళ్ళు చేసింది ఏంది? దోసుకు తినడం తప్పిస్తే, వాళ్ళ ఆస్తులు పెంచుకోవడం తప్పిస్తే వేరే ఏమీ లేదని నేను అనుకుంటా.
కానీ ఇప్పుడు నేరుగా హరీష్ రావు పైనే విచారణ జరిపించకుండా మరి కేసీఆర్ని ఎందుకు ఇరికించారు, సిబిఐకి ఎందుకు అప్పగించారు అని చెప్పేసి ఆమె ధర్నా కూడా నిర్వహించడం జరిగింది.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అప్పుడు ఎవరు ఉండే? కేసీఆర్ ఉండే. కేసీఆర్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారమే వేరే వాళ్ళు పనిచేస్తారు. కానీ రేవంత్ రెడ్డి గారు చెప్పబట్టే వేరేవన్నీ కూడా సంక్షేమ పథకాలు ముందుకెళ్తాయి. అదేవిధంగా బాధితుడు ఎవరైతారు? ముఖ్యమంత్రి పీఠమే అవుతుంది. కాబట్టి ఇక్కడ ఎక్కడైతే వాళ్ళు డిసిషన్ మేకింగ్ ఉంటారో decision maker was K C R at that moment of time. A project అయినా సరే ఆయన కనుసైగలో నడిచింది. కల్వకుంట్ల ఫ్యామిలీ ఉందాడ, వేరే వాళ్ళు ఎవరు లేరు. ఈరోజు ఎవరికి దోచిపెట్టినారు అని అంటే లెక్కలతో పాటు బిడ్డనే చెప్తుంది కదా, ఇంకా అంతకన్నా ఏముంటుంది, వేరే చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి క్లియర్గా చెప్పింది, వాళ్ళు తినేశారు, డబ్బులు తిన్నారు, అన్ని ప్రాజెక్టుల మీద దోసుక తిన్నారు. మా అన్న శుద్ధపూస, నేను శుద్ధపూస, వాళ్ళ నాయన శుద్ధపూస, వేరే వాళ్ళందరూ దొంగలు అనడం మాత్రం మేము ఖండిస్తున్నాం. కల్వకుంట్ల ఫ్యామిలీలో కేసీఆర్కి తెలిసే జరిగింది. కాబట్టి సిబిఐ ఎంక్వైరీ అంటే ఎందుకు తడుచుకుంటున్నారు? సో సిబిఐకి ఇచ్చినప్పుడు ఉన్నాయి తేట తెల్లం అవుతాయి కదా. మీరు ఏ తప్పు చేయనప్పుడు ఇవన్నీ మాట్లాడాల్సిన అవసరం లేదు. ఈరోజు ఆమె వాటా అడుగుతుందంటే వచ్చినప్పుడు ఆమె ఎంత ఉండే డబ్బులు, ఎంత IT returns ఉండే, ఇప్పుడు IT returns చూసుకుంటే దొంగలెవరో దొరలెవరో తెలుస్తుంది. కాబట్టి దొరల ఫ్యామిలీ దొంగలైనారు ఈరోజు. ప్రజలందరూ ఎర్రోళ్ళేం కాదు, ప్రజలందరూ చూసినారు. వాళ్ళు ఎక్కడన్నా కూడా ఖచ్చితంగా ప్రజల్లోకి పోయి కొట్లాడితే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకు ఓటమి, ఇదైతే రాసి పెట్టుకోండి.
కానీ ఇప్పుడు బై ఎలక్షన్స్ వస్తున్నాయి జూబ్లీ హిల్స్ సంబంధించి. కానీ అందులో నేనే నిలబడతాను, కంపల్సరీ మేమే గెలుస్తాము, మా పార్టీ నుంచే ఘన విజయం ఉంటుంది. సంస్థాగత ఎన్నికలు కావచ్చు, ఇదైతే ఉప ఎన్నికలు కావచ్చు, ఏ ఎన్నికలైనా కానీ మాజీ ఎమ్మెల్సీ కవితదే ముందు చేయి ఉంటుంది అని అంటున్నారు, నిజమేనా?
ఈ దోసుకున్న సొమ్ము చాలా ఉంది, ఎంతన్నా ఖర్చు పెడుతుంది. కాకపోతే ప్రజలు ఏ టైంలో ఏ నిర్ణయం తీసుకోవాలనేది ఖచ్చితంగా తీసుకుంటారు. ఆమె ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినా, ఎన్ని వేల కోట్లు మా దోసుకొని ప్రజలకు పెడుతుంది. మేము సంతోషకరంగా అందరికీ చెప్తున్నా, ఇటు ఈ వేదికకు పిలుపునిస్తున్నా, తీసుకోండి డబ్బులు అవన్నీ మావే కాబట్టి తీసుకోమని చెప్తున్నా. కవిత మాత్రం గెలిచేది అసలు hundred percent, hundred and one percent చెప్తా. కవిత గెలవదు కాక గెలవదు. ఏ క్యాండిడేట్ నిలబెట్టినా, లూటీ చేసిన బీఆర్ఎస్కి ఎవడు, టీఆర్ఎస్కి ఎవడు ఓటు వెయ్యడు కాక వెయ్యడు.
కానీ తెలంగాణ ఉద్యమ నేపథ్యం కలిగినటువంటి వ్యక్తి మాజీ ఎమ్మెల్సీ కవిత. ఎందుకంటే తనకున్న నలభై ఏడు సంవత్సరాలలో ఇరవై సంవత్సరాలు పూర్తిగా కూడా రాజకీయంలోనే ఉన్నారు వాళ్ళు. మరి అట్లాంటప్పుడు తనని తప్ప ఇంకెవరిని నమ్ముతారు? కాంగ్రెస్లో ఎవరైనా ఉద్యమకారులు ఉన్నారా తెలంగాణలో?
ఉద్యమకారులు చాలా మంది ఉన్నారు. ఆమె ఒక్కటి చేస్తే తెలంగాణ ఏం రాలేదు. తెలంగాణలో నిజమైన కార్యకర్తలు ఎవరు ఉన్నారో వాళ్ళని ఎప్పుడు గుర్తించలేదు. వాళ్ళ బలిదానం తీసుకున్నారు అని చెప్పేసి అని ఏదైతే ప్రమోషన్ చేసుకొని ఆ పేర్ల మీద దోసుక తిన్నారు. కాబట్టి కవిత ఉద్యమకారునాన్ని నేను చాలా జాగృతి నడిపాను అంటే బతుకమ్మ పేరు మీద దోసుకుంది, జాగృతి పేరు మీద దోసుకుంది. ఈరోజు ఎంపీ ఎంపీ చేసిండు వాళ్ళనైనా, మళ్ళీ ఎమ్మెల్సీ చేసిండు, ఇవన్నిటి పేరు మీద దోసుకునడం తప్పిస్తే వాళ్ళకి ఏది తెలియదు కాక తెలియదు. కాబట్టి ఎక్కడ నిలబడినా చెక్కు పెట్టేది ప్రజలు ఖాయం.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఏ వ్యక్తిని నిర్ణయించేటువంటి అవకాశం ఉంది?
అధిష్టానం నిర్ణయం తీసుకున్న వ్యక్తికే మేము అందరం కూడా పనిచేస్తాం. ఎవరు అనేది మా దగ్గర తెలీదు. హైకమాండ్ ఎవరిని నిర్ణయిస్తే వాళ్ళకి ఖచ్చితంగా అందరినీ పని చేయమని చెప్పి, పార్టీ బలోపేతం చేయమని చెప్పి ఏఐసిసి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు చెప్పడం జరిగింది. So it is all in the hands of high command, మా చేతిలో ఏముండదు. సో సర్వే చేస్తున్నారు. సర్వే ప్రకారం ఎవరు ఎవరు వస్తారు, అందులో ఫస్ట్ సెకండ్ థర్డ్ చూస్తారు. దాంట్లో ప్రజల నుంచి వచ్చే స్పందన ఏ కమ్యూనిటీకి అంటే ముఖ్యమంత్రి వారిలో అయితే బీసీలకే పెద్దపీట వేస్తానంటున్నారు. అదేవిధంగా మైనారిటీ పైన కూడా వాళ్ళకి ప్రేమ తక్కువ కాదని చెప్పి ఒకసారి వారికి అజారుద్దీన్ గారికి ఎమ్మెల్సీ ఇచ్చి నిరూపించుకున్నారు. ఇదే కాకుండా మీరు చూసినట్టయితే సర్వే ఆధారంగా హండ్రెడ్ పర్సెంట్ మంచి వ్యక్తినే ఎంచుతారు. కాంగ్రెస్ పార్టీలో అసలైన కార్యకర్తలకే పెద్దపీట, ఎనభై శాతం పదవులు కూడా వాళ్ళకే ఇస్తాం, ట్వంటీ శాతం పార్టీ మారిన వాళ్ళకి ఇస్తామని కూడా ఈరోజు మీనాక్షి నటరాజన్ గారు మళ్ళీ ఒకసారి తెలియజేస్తారు.
సెప్టెంబర్ సెవెంటీన్త్ను ఏ విధంగా జరగబోతుంది? ఎందుకంటే విలీనం చేయబోతుందా, సమైక్యం చేయబోతుందా?
దానికి ఆన్సర్ రాబోయే కాలం చెప్తుందని అనుకుంటా. ఎందుకంటే నేను అంత తొందరగా నిర్ణయం తీసుకొని చెప్పేదాన్ని కాదు కాబట్టి గ్రౌండ్ పరిస్థితి చూడాలి, బయట జరుగుతున్న పరిణామాలు చూడాలి, అదేవిధంగా ప్రజల నుంచి వచ్చే స్పందన చూడాలి, వాళ్ళకి ఏం కావాలనేది వాళ్ళను సంప్రదించిన తర్వాత అది మీరు అన్నట్టు ఏమవుతుంది అనేది డిసైడ్ చేద్దాం. Thank you.
ఇది మొత్తంగా చూస్తే మాత్రం ఈసారి సెప్టెంబర్ సెవెంటీన్ అనేది చాలా ప్రాధాన్యత సంతరించుకుంది. మొత్తంగా చూస్తే మాత్రం మూడు ప్రధాన పార్టీలు కూడా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని దీనిని సెలబ్రేట్ చేయబోతున్నారు. ఇక వచ్చేటువంటి జూబ్లీ హిల్స్ ఎన్నికల నియామకం కూడా, అంటే వ్యక్తి నియామకం కూడా కేవలం అధిష్టానమే చూసుకుంటుందంటున్నారు కాంగ్రెస్ మహిళా అధ్యక్షురాలు సునీతారావు. వీడియో జర్నలిస్ట్ రంజిత్తో Rani Koluguri, twenty four by seven, Gandhi Bhavan.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా channel twenty four by seven news టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి twenty four bar seven T V channel.
Hi, నమస్తే, నేను మీ సోనియా Akula. Please subscribe to twenty four by seven News T V.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe twenty four by seven News T V.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe twenty four by seven News T V.